ఒక పెద్ద నగరంలో ధర్మారావు అనే గొప్ప ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. ఆయనకు అన్ని సుఖాలు ఉన్నాయి. కాని ఆయన కొడుకు విక్రమ్ మాత్రం పూర్తి బద్ధకస్తుడు. విక్రమ్ ఎప్పుడూ సరదాలకే ప్రాధాన్యత ఇచ్చేవాడు. పని చేసేవాడు కాదు, డబ్బును నీళ్లలా ఖర్చు చేసేవాడు. దాంతో విక్రమ్కి కష్టపడి పనిచేయడం యొక్క విలువను తెలియజేయాలని ధర్మారావు నిర్ణయించుకున్నాడు. ఒకరోజు తండ్రి ధర్మారావు కొడుకు విక్రమ్ను పిలిచి గంభీరంగా ఇలా చెప్పాడు. విక్రమ్, ఈ రోజు నుండి ఒక నియమం, నువ్వు సొంతంగా డబ్బు సంపాదిస్తేనే నీకు రాత్రి భోజనం దొరుకుతుంది, లేదంటే ఆకలే. విక్రమ్ భయపడ్డాడు. కాని తండ్రి మాటకు ఎదురు చెప్పలేకపోయాడు. సాయంత్రం అయింది. విక్రమ్ తన తల్లి దగ్గరకి వెళ్లి ఏడుస్తూ జరిగింది చెప్పాడు. కొడుకు ఆకలితో ఉండటం చూడలేక తల్లి రహస్యంగా తన దగ్గర ఉన్న ఒక బంగారు నాణెం ఇచ్చింది. రాత్రి భోజనం చేయడానికి కూర్చున్నప్పుడు తండ్రి ధర్మారావు కొడుకును డబ్బు నాణ్యాలు అడిగితే విక్రమ్ తల్లి ఇచ్చిన బంగారు నాణెం చూపించాడు. ధర్మారావు నవ్వి, బాగా సంపాదించావు. అయితే ఈ నాణెం ఎంత విలువైందో నీకు తెలియదు. వెళ్ళి దాన్ని పెరట్లో ఉన్న బావిలో పడేసిరా అన్నాడు. విక్రమ్ ఒక్క క్షణం ఆలోచించకుండా ఆ నాణేన్ని బావిలో విసిరేశాడు. తండ్రికి అర్థమైంది. మరుసటి రోజు ఉదయాన్నే ధర్మారావు తన భార్యను పుట్టింటికి పంపించాడు. ఈసారి విక్రమ్ సహాయం కోసం తన తాతయ్య దగ్గరకి వెళ్ళాడు. తాతయ్య జాలిపడి కొన్ని నాణేలు ఇచ్చాడు. ఆ నాణేలను కూడా తండ్రి మళ్లీ బావిలో పడేయమంటే విక్రమ్ వెంటనే పడేశాడు. తండ్రికి కోపం రాలేదు. కాని కొడుకు మారలేదని బాధపడ్డాడు. ఆ రాత్రే తండ్రి తాతయ్యను కలిసి విక్రమ్కు డబ్బు ఇవ్వవద్దని కోరాడు. తాతయ్య అర్థం చేసుకుని మరుసటి రోజు బయటకు వెళ్ళిపోయాడు. కాబట్టి విక్రమ్ ఆయన్ని మళ్లీ అడగలేకపోయాడు. మరుసటి రోజు విక్రమ్కు నిజంగానే దిక్కు తోచలేదు. అతనికి సాయం చేసే వారు ఎవరూ లేరు. భోజనం చేయాలంటే ఖచ్చితంగా పని చేయాలి. విక్రమ్కి తప్పనిసరి పరిస్థితుల్లో బయటకి వెళ్ళాడు. చాలాసేపు వెతికిన తర్వాత ఒక దుకాణదారుడు తన ఇంటికి ఒక బరువైన పెట్టెను మోసుకెళ్లడానికి పది రూపాయలు ఇస్తానని చెప్పాడు. బద్ధకస్తుడైన విక్రమ్కు అది చాలా కష్టమైన పని. ఆ పెట్టెను మోసుకొని వెళ్లేసరికి అతనికి ఒళ్లంతా చెమటలు పట్టాయి. అతని వీపు, కాళ్ళు, భుజాలు భరించలేనంత నొప్పిగా మారాయి. ఆ పది రూపాయలు సంపాదించడానికి అతనికి నరకం కనిపించింది. సాయంత్రం ఇంటికి వచ్చి ఆ పది రూపాయలను తండ్రికి ఇస్తూ విక్రమ్ చాలా గర్వపడ్డాడు. అప్పుడు ధర్మారావు ఎప్పటిలాగే, ఈ డబ్బును కూడా బావిలో విసిరేయ్ అని ఆజ్ఞాపించాడు. ఈ మాట వినగానే విక్రమ్ అకస్మాత్తుగా ఆగిపోయాడు. అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. వద్దు నాన్నా, నేను దాన్ని పారేయలేను. ఈ పది రూపాయల కోసం నా వీపు, నా కాళ్ళు ఎంత నొప్పెట్టాయో తెలుసా? ఇది కేవలం డబ్బు కాదు నాన్నా, నా కష్టం అని ఏడుస్తూ కేక పెట్టాడు. తండ్రి ప్రేమగా నవ్వి తన కొడుకును దగ్గరికి తీసుకున్నాడు. చూశావా విక్రమ్, నీ సొంత కష్టార్జితం అయినప్పుడు మాత్రమే దాని విలువ తెలుస్తుంది. అమ్మ ఇచ్చిన బంగారం, తాతయ్య ఇచ్చిన నాణేలు విసిరి వేయడానికి నీకు బాధ కలగలేదు. కానీ నీ చెమట చుక్కలతో సంపాదించిన ఈ పది రూపాయలు మాత్రం నీకు చాలా విలువైంది.
ఈ రోజు నువ్వు నిజమైన పాఠం నేర్చుకున్నావు అని చెప్పాడు. ఆ రోజు నుండి విక్రమ్ బద్ధకాన్ని వదిలి, కష్టపడి పనిచేసే వ్యక్తిగా మారి, తన తండ్రి వ్యాపారంలో గొప్ప భాగస్వామి అయ్యాడు. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సింది, జీవితంలో దేని విలువైనా సరే మనం స్వయంగా సంపాదించినప్పుడే తెలుస్తుంది. సౌకర్యం బాగుండొచ్చు, కానీ కష్టపడి పనిచేయడమే వ్యక్తిత్వాన్ని, బలాన్ని మరియు గౌరవాన్ని నిర్మిస్తుంది. కొన్నిసార్లు కఠినమైన పాఠాలే మనపై చెరగని ముద్ర వేస్తాయి. కాబట్టి ప్రయత్నిస్తూనే ఉండండి, నమ్మకంతో ఉండండి. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే దయచేసి మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు వెళ్లే ముందు కింద ఒక కామెంట్ చేయండి. ఈ కథ గురించి మీ ఆలోచనలను పంచుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం.